Hi friends, welcome to Vijayanag cooking and blogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే రైస్ వండేసుకున్నానండి. రైస్ వాష్ చేశాను, అలాగే చారు కూడా పెట్టుకున్నాను. కొంచెం చికెన్ ఫ్రై అనేది చేద్దాం అనుకుంటున్నాను. చికెన్ ఫ్రై నేనే నా స్టైల్లో ఎలా చేస్తాననేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఒక 2 గరిటెలు ఆయిల్ అయితే వేసుకున్నానండి. కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు ఆయిల్లో మరిగిన తర్వాత అప్పుడు చికెన్ ఫ్రైని ఎలా చేస్తాననేది మీకు వీడియోలో చూపిస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుంటాను. అలాగే ఒక గాజు సీసాలో మనం భద్రపరుచుకుంటే చాలా బాగుంటుందండి. వారానికి ఒకసారి అలా చేసుకుంటాను. నేను గరం మసాలా అలాంటివి యూస్ చేయనండి, ఎక్కువగా తక్కువగానే యూస్ చేస్తాను. చికెన్కి ఎక్కువగా మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, జీడిపప్పు, గసగసాల బదులు జీడిపప్పు వేసుకుంటాను. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, కొంచెం ధనియాలు, జీలకర్ర ఇవి వేస్తే సరిపోతుంది. వీటితోనే చికెన్ ఫ్రై అనేది చేసుకోవచ్చు. ముందుగానే నేను చికెన్కి కారం, ఉప్పు, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ లైట్గా కొంచెం మసాలా పట్టించి కరివేపాకు వేసి పక్కన పెట్టుకున్నానండి ఒక 10 నిమిషాలు. అలా చేయడం వల్ల చికెన్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలా కలిపి పెట్టుకున్న ఈ చికెన్ని మనం ఒకసారి వేపుకోవడమే. చికెన్లో ఆల్రెడీ కొంచెం కొంచెంగా వాటర్ అనేది వస్తుంది, వాటర్ లెవెల్ ఉంటుంది కనుక దాంతో కూడా చికెన్ అనేది బాగా కుక్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు చాలామంది అనుకోవచ్చు కొంచెం కొంచెమే ఎందుకు చూపిస్తున్నాను అని. ఎందుకంటే మా ఇంట్లో నాన్ వెజ్ తినడం అనేది చాలా తక్కువగానే ఉంటుందండి. నేను ఎక్కువగా అయితే ప్రిపేర్ చేయను, ఎక్కువ వెజ్నే నేను ఇష్టపడుతూ ఉంటాను. ఎక్కువగా వెజ్ రెసిపీసే చేస్తూ ఉంటాము మేము. ఎక్కువగా వెజ్ రెసిపీస్తో పాటు నాన్ వెజ్ అప్పుడప్పుడు మీకు చూపిస్తూ ఉంటున్నాను. నాన్ వెజ్లో పెద్ద పెద్ద సైజుగా ఉండే చికెన్ కానీ మటన్ కానీ మీకు అలాంటివి నేను చూపించకపోవచ్చు. ఫ్రై పీసులు కానీ బిర్యానీలో వేసే పీసులు కానీ పెద్ద పెద్ద సైజుగా మీకు చూపించకపోవచ్చు. కానీ నేను చేసే వంటకం ఏదైనా సరే సులువుగా సింపుల్గా మీ అందరికీ అర్థమయ్యే విధంగానే నేను చెప్పుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు వరకు నా వీడియోస్లో మీరు గమనించగలరు. కాసేపు మగ్గనిచ్చిన తర్వాత మూత పెట్టేసుకోవడమేనండి. మూత పెట్టుకుని మగ్గనిస్తే చికెన్ అనేది బాగా కుక్ అవుతుంది. వాటర్ కూడా వచ్చి పీస్ కూడా చక్కగా మెత్తగా కుక్ అవుతుంది. ఒక్కొక్కరికి డ్రైగా కావాలనుకున్న వాళ్ళు డ్రైగా కూడా మనం వేపుకోవచ్చండి. కేవలం ఆయిల్ వేసుకుని ఆయిల్ ద్వారానే బాగా డ్రైగా వేపుకుని గరం మసాలా పొడి కూడా వేసుకుంటూ ఉంటారు చాలామంది, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి. మూత పెట్టాను కదా, చూడండి వాటర్ లెవెల్ అనేది ఎలా వచ్చిందో. దానివల్ల చికెన్ అనేది చక్కగా కుక్ అవుతుందండి. ఒక్కసారి మనం అలాగా కుక్ అయిన తర్వాత వాటర్ అనేది ఇంకిపోయాక మనం వేసిన ఆయిల్ ఏదైతే ఉందో అది బయటకు వస్తుంది. దాంతో మనం చికెన్ వేపుకుంటే ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేయడం వల్ల అరుగుదల కూడా బాగుంటుందండి. చిన్నపిల్లలు సైతం కూడా చక్కగా తినగలుగుతారు. మనం డ్రైగా చేసుకునే ఐటెం అయితే కొంచెం గట్టిగా ఉంటుంది కనుక పిల్లలు తినేటప్పుడు కొంచెం అవస్థపడుతూ ఉంటారు.
చాలామంది మా వీడియోస్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను పెట్టే కంటెంట్ మీకు నచ్చినా లేక చిన్న చిన్న వంటకాలను నేను చేసినప్పటికీ మీకు అర్థమయ్యే విధంగానే నేను చెప్తున్నాను నేను అనుకుంటున్నాను. కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు నేను చేసే రెసిపీస్ ఎలా ఉంటున్నాయి అనేది కూడా నాకు తెలియపరిస్తే నాకు తెలుసుకోవాలని ఉంటుంది ఫ్రెండ్స్. చికెన్ ఇలా మగ్గబెట్టుకోవడమే. మనం కావాలనుకుంటే కనుక కొత్తిమీర వేసుకోవచ్చు. చికెన్ ఫ్రై ఏదైనా చేసినప్పుడు కొత్తిమీర అయితే బాగుంటుంది, లేదా కరివేపాకు అయినా చాలా బాగుంటుందండి. అంతేగాని పుదీనా వేసుకుంటే మట్టుకి మొత్తం ఫ్లేవర్ అంతా కూడా మారిపోతుంది. కంపల్సరీ కరివేపాకు వేసుకుని చేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్తో చికెన్ ఫ్రై అనేది చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, అలాగే మనకి డ్రైగా మారుతుంది. ఇలా చేసుకోవడం వలన ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫ్రై పీస్ కూడా మీరు 1-2 పీసులు వేసుకున్నప్పటికీ కూడా మసాలా దానికి చక్కగా బట్టి రైస్లో మనకు బాగా కలుస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ విధానం నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఈ చికెన్ ఫ్రై ఎలా ఉన్నది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ అనేది చూడాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా thank you for watching. Thank you అండి.